హాయ్, హలో, అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి మార్చి 21, 2025. ఇవాళ శుక్రవారం. శుక్రవారం అంటేనే మార్కెట్లో హడావిడి ఉండదు, సేల్స్ అంతంత మాత్రమే. నిన్న కూడా చాలా ఆగినాయి అండి, ఇవాళ కూడా కొద్దిగా ఆగినాయి. నాకు తెలిసి ఆగినాయి ఇవాళ కూడా సేల్స్ చాలా వరకు. మార్కెట్ స్పీడ్గా లేదు. మంచి రకాలు అడిగారు, మంచి రకాల్లో కూడా లేవు. మంచి రకాలు ఇవాళ పెద్ద ఎక్కడ లేవు. సో స్టడీ మార్కెటే, సేల్స్ హడావిడి లేదు, అది గుర్తుపెట్టుకోండి. శుక్రవారం ఈరోజు. లైక్ చేయడం మర్చిపోకండి, చివరి దాకా చూడండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా మనం దేవనూరు డీలక్స్ కర్నూలు డీడీలు పెద్దగా ఏం రాలేదండి. 8,000 నుంచి 10,000 లోపు మీడియాలు, మీడియం బెస్ట్ రకాలు, చల్లదనాలు, బెస్ట్ చల్లదనాలు ఏ రేట్లు జరుగుతున్నాయి. ఉన్న దాంట్లో బెస్ట్ అని అనుకోండి, మీడియం బెస్ట్లో మంచి రకాలు అనుకోండి, 11,000, 11,500 వేశారు. బెస్ట్లు 12,000 దాకా చూశాను. దాని తర్వాత రకాలు ఏం కనపడలేదండి నాకు డీడీలో, కర్నూలు డీడీలో, దేవనూరు డీలక్స్లో. 1081 రకాలు అయితే మళ్ళీ చెబుతున్నాను, మార్కెట్లో నాకేం కనపడలేదండి అక్కడ. నెల్లూరు కావలి ఏరియా, కనిగిరి ఏరియా, కనిగిరి ఏరియా అయ్యి బెస్ట్ ఉంది 11,000. కాకపోతే లైట్ చల్లదనం ఉంది, అది 11,000 అడిగారంట, ఇవ్వలేదు మార్కెట్లో. ఇంకా 273 కుబారా మార్కెట్లో ఇవాళ ఏం నాకు కనపడలేదు, ఉన్నది చెబుతున్నాను. కనపడలేదంటే కనపడలేదు, లేని మనం ఎందుకు చూసి చెబుదాం. దాని తర్వాత నంబర్ 5 కూడా కౌంటర్ సేల్ పోయే క్వాలిటీలు నాకైతే కనపడలేదు. నాకు కనపడిన మీడియాలు, పిక్కలు, మీడియం బెస్ట్లు ఇవే కనపడ్డాయి. 8,000 నుంచి 9,000 పిక్కలు, మీడియాలు అనుకోండి. మీడియం బెస్ట్లు అయితే 10,000, 10,500 వేశారు కర్ణాటక రకాలు. మన దేశవాళీ అయితే మాత్రం సైజ్ తక్కువ, మీడియం బెస్ట్లు 11,000, బెస్ట్ 12,500 దాకా చూశాను. దాని తర్వాత రకాల మార్కెట్లో నంబర్ 5 నాకేం కనపడలే. 341 అండి మార్కెట్లో ఇవాళ భద్రాచలం 341లో కూడా కొన్ని రకాల సేల్స్ అవ్వలేదు. ఎలాంటి అంటే సైజ్ తక్కువ వచ్చినాయి, లైట్ కలర్లు ఉన్నాయి, పొడ తగులుతున్నాయి, సేల్ అవ్వలేదు. మంచి రకాల సేల్స్ అయినాయి 12,000, 12,500 ఉన్నది చెబుతున్నా. తర్వాత దేశాళి మాత్రం 341 పిక్కలు చూశాను, పళ్ళు తగులుతున్నాయి. 8,000, 8,500 నుంచి 9,000. మీడియాలు అయితే 10,000 లోపేనండి. మీడియం బెస్ట్ రకాలు 11,000, 11,500 చూశాను. కొద్దిగా నిండు రంగు ఉండి చమక్కుంటే మీడియం బెస్ట్లో 12,000 చూశాను. ఇక మార్కెట్లో బెస్ట్లే ఉన్నాయండి, 13,000, 13,500 బెస్ట్, బెస్ట్ ప్లస్ ఉన్నాయి. డీలక్స్ ఉంటే అది లోకల్ వాళ్ళు కౌంటర్ సేల్కి తీసుకెళ్తున్నారు, 14,000 టాప్ అండి మన దేశవాళీ అయితే. క్వాలిటీలు రావట్లా, 341 కూడా క్వాలిటీలు బాగా పడిపోయినాయి దేశవాళ్ళు కూడా, ఎర్ర అరకొర తగులుతున్నాయి మంచి. ఇంకా 5531 సింజెంటా బ్యాడ్ విషయానికి వస్తే కర్ణాటక మాత్రం 8,000, 8,500, 9,000 లోపేనండి. మన దేశవాళీ అయితే చలదనాలు 9,000 నుంచి 10,000, 10,500 డ్రైలో పండు తగులుతుంది. బెస్ట్ 11,000, ఎక్కువ శాతం 11,500 బెస్ట్ ప్లస్ అంతే. డీలక్స్ ఇవాళ కనపడాల. 355 బ్యాడీలో పిక్కలు, మీడియాలు 7,500 నుంచి 8,000, 9,000 దాకా చూశానండి.
అంతే 9,000 దాకా ఉన్నాయి మీడియాలు అంతే. ఇంకా మీడియం బెస్ట్ రకాలు ఉంటే 10,000, అది కూడా తొడయాలు తీసే వాళ్ళైతే 9,000, 9,500 నుంచి 10,000 బెస్ట్లో. డీలక్స్లో చల్లదనం అయితే 10,500 నుంచి 11,000 వేశారు. అది కూడా లైట్ చల్లదనం, సూపర్గా ఉంది క్వాలిటీ. ఆరుదలు ఉన్న బెస్ట్లు 11,000 అడిగారండి. డీలక్స్ రకాలు ఏం కనపడలేదు ఇవాళ 355 వేలు. ఏదైనా కానీ 9,500 నుంచి 10,000, 10,500, ఎక్కువ 11,000 జరిగింది అంతే అండి. 355 బ్యాడీలో కొంచెం చల్లదనాలు తగులుతాయి, పండు తగులుతాయి, సైజులు ఉంటాయి, రంగులు ఉంటాయి, ఆరుదలు ఉంటాయి అంతే. 11,000 పైన రకాలు నాకు ఏం కనపడలే, బెస్ట్ డీలక్స్ ఏం కనపడలే 355 బ్యాడీలో. ఇక ఆర్మూర్ విషయానికి వస్తే పిక్కలు మీడియాలు 8,500 నుంచి జరుగుతున్నాయండి. 9,000, 9,500 మార్కెట్లో ఎక్కువ జరుగుతుంది మీడియం బెస్ట్ రకాలు. బెస్ట్ 10,000, డీలక్స్ 10,200 చూశాను. అంత పైన క్వాలిటీలు నాకు ఇవాళ ఏం కనపడలేదు. 10,200 చూసిన క్వాలిటీ బాగానే ఉంది. ఇక రోమి 26 విషయానికి వస్తే మీడియాలు 10,000 నుంచి 10,500 చూశాను. మీడియం బెస్ట్ రకాలు కాస్త శుద్ధంగా ఉన్నాయి, 11,000 చూశానండి. బెస్ట్ అయితే 11,500, డీలక్స్ ఉంటే రోమి 26 ఇవాళ కూడా 12,000 చూశాను. ఇక షార్క్ 1లు 9,500 నుంచి 10,000 ఎక్కువ జరుగుతున్నాయి. మీడియం బెస్ట్లు ఎక్కువ జరిగినాయండి. బెస్ట్ 10,500 చూశాను, డీలక్స్ 11,000 చూశాను షార్క్ 1. ఇక క్లాసిక్ విషయానికి వస్తే చల్లదనాలు పెద్ద సేల్ అవ్వట్లేదు, మళ్ళీ చెబుతున్నాను. ఏదైనా మీడియం బెస్ట్ రకాలే ఎక్కువ ఉన్నాయి మార్కెట్లో. 9,000 నుంచి బెస్ట్ రకాలు 9,500 చూశాను. ఈ 10,000 వేసే రకాలు క్లాసిక్లో లేవు మార్కెట్లో. ఇక 275, 279, సూరజ్ 19 ఇవన్నీ కూడా అంతే, 9,000, 9,500 ఎక్కువ జరుగుతున్నాయి. 8,500 నుంచి కూడా ఉన్నాయి, వాటిలో సైజ్ తక్కువ ఉన్న దాంట్లో డీలక్స్ సూరజ్ 19 కనపడిందండి, ఎక్సలెంట్ ఉంది క్వాలిటీ, 10,000 వేశారు. అది కూడా కౌంటర్ సేల్ వాళ్ళు, లోకల్ వాళ్ళు. ఇంకా ఎల్లో గోల్డ్ ఏం కనపడలేదు. తర్వాత 2043 మాత్రం పిక్కలు నేను మీకు వీడియో పెట్టాను 8,500, మీడియాలో అయితే 10,000 లోపేనండి. మంచి రకం మీడియం బెస్ట్ 10,500 నుంచి 11,000 చూశాను. దాని తర్వాత బెస్ట్ కూడా కనపడలే నాకు, ఎక్కడ కనపడ 2043 వాళ్ళు. ఇవాళ బంగారంలో కూడా క్వాలిటీలు పెద్దగా లేవులేండి, తక్కువ అండి. బంగారం కూడా కనపడింది తక్కువే, 8,000, 7,500 నుంచి 8,000 మీడియాలండి. కాస్త మీడియం బెస్ట్ శుద్ధంగా ఉంటే 9,000 నుంచి 10,000. బెస్ట్ 11,000 చూశానండి. డీలక్స్లో ఏం కనపడలే బంగారంలో. ఉంటే 10,000, 11,500 అయినా వేస్తారు గ్యారంటీగా, ఎక్సలెంట్ క్వాలిటీ ఉంటాయి బంగారం. ఇంకా 334లు కర్నూలు, కర్ణాటక, తెలంగాణ ఏరియా మీడియాలు, పిక్కలు, వాటర్ స్ప్రే రకాలు 7,000, 7,500 నుంచి పిక్కలు. మీడియాలు ఎక్కువ శాతం 8,000, మీడియం బెస్ట్ రకాలు ఉంటే సైజు ఉంటాయి, రంగులు ఉంటాయి 8,500, 9,000 అండి. 10,000 అంటే నిండు రంగులు ఉంటే 10,000 వేస్తారేమో వాటిలో, బాగా ఆరుదలు ఉంటాయి అది కూడా. ఇంకా నంద్యాల ఏరియా, మన లోకల్ ఏరియా మంచి రకాలు రాలేదండి. మీడియం బెస్ట్ రకాలు ఉన్నాయి, 10,000 అడుగుతున్నారు, 10,500 అడిగారు. బెస్ట్ 11,000, బెస్ట్ ప్లస్ 11,500 నుంచి ఉన్న దాంట్లో బెస్ట్ ప్లస్ అనుకోండి 12,000. ఇక 13,000 డీలక్స్ వేసే నంద్యాల రకాలు, మన మాచర్ల రకాలు ఇవాళ ఏమి ఎక్కడ కనపడలేదండి. ఇవాళ 12,000 పైన, 11,500, 12,000 పైన బెస్ట్, బెస్ట్ ప్లస్ రకాలు కనబడ్డాయి సూపర్ 10లో, 34లో కానీ.
తేజ అండి మార్కెట్. తేజ మాత్రం సేల్స్ ఉందండి, కాకపోతే ఏ రకానికి ఆ రకానికి సేల్స్ కొంటూనే ఉన్నారు. 9,000 నుంచి చూశానండి మీడియాలు, తెలపర రకాలు, వాటర్ స్ప్రే రకాలు, చల్లదనాలు 10,000 లోపు అవన్నీ. 6,000 ఉంటే 10,500, మీడియం బెస్ట్లో శుద్ధమైన నిండు రంగులు ఉంటే 11,000. మీడియాల్లో మీడియం బెస్ట్ రకాలు ఉంటే 11,000, ఎక్కువ శాతం 11,500. 6,000 నుండి నిండు రంగులు ఉంటే 12,000. బెస్ట్లు చల్లదనాలు అయితే 12,000 నుంచి, తొడియాలు తీసేవాళ్ళు చల్లదనాలు అయితే డీసీకి 12,500. అదే బెస్ట్ 6,000 ఉంటే 12,000, 12,500 బాగా జరుగుతుంది మార్కెట్లో. బెస్ట్ ప్లస్ ఉంటే 12,800 నుంచి డీలక్స్ 13,000. సూపర్ డీలక్స్ మాత్రం ఏం తగ్గట్లేదండి, బాగా తక్కువే ఉన్నాయి. 13,000, 13,100, 13,200 కామన్గానే ఉందండి మార్కెట్. 13,300 టాప్ క్వాలిటీ తేజాలో సూపర్ డీలక్స్ ఉంటాయి ఉన్న దాంట్లో. తాలు విషయానికి వస్తే చల్లదనాలు వేడొచ్చే తాలు 5,000 నుంచి 5,500. రంగులు కావాలంటే మాత్రం జాక్పాట్లో 6,000, 6,200 అండి. డీలక్స్ తాలు ఒక రేటుగా లేదండి, 6,500 ఉంది కొన్ని చోట్ల, కొన్ని చోట్ల 7,000 కూడా పడుతున్నాయి. కలగలుపుల తాలు మాత్రం 8,000 దాకా చూశాను. ఇంకా ఆరుమూరు తాలు 5,000, 5,500 ఎక్కువ శాతం అండి. 6,000 అంటే ఇంకా ఎక్కడ పెద్ద కనపడలేదు ఇవాళ. ఇంకా సీడు తాలు మాత్రం 4,000, 4,500లో రంగులు పెద్దగా ఉండవు. రంగులు కావాలంటే 5,000 పెట్టాలి కొద్దిగా శుద్ధంగా ఉండాలంటే. డీలక్స్ తాలంటే 5,500, లేదంటే డీలక్స్లో కలగలుపు లాగా ఉంటే 6,000 పెట్టాలి. ఒక 341 7,000, 7,500 అండి బాగా. ఇంకా బంగారం తాలు పెద్ద కనపడలేదు, ఉన్న 4,000 నుంచి 5,000 కలగలుపు లాగా దేశవాళీ పోతాయి. ఈ వాటర్ స్ప్రే తీసుకొచ్చే రకాలు 334 రకాలు మాత్రం ఎక్కువ శాతం 3,500, 3,000 అట్లా అడుగుతున్నారు. రంగులు ఉంటే 4,000, 6,000 ఉంటాయి వాటిలో. ఒక Nandyal area, Macherla area super 10 మాత్రం డీలక్స్ ఉంటే ఎరుపులాగుంటే 5,000 దాకా చూశాను అంతే. 5,000 పైన లేదండి మార్కెట్, 34 తాలు కానీ బంగారం తాలు కానీ. సో మార్కెట్ నేను ఏ రోజు మార్కెట్ ఆ రోజు చెప్తున్నాను. చివరి దాకా చూసి లైక్ చేయడం మర్చిపోమాకండి. మళ్ళీ సోమవారం మార్కెట్తో కలుస్తాను. బాయ్.